చావంటూ లేని మొక్కని మీరు ఎప్పుడైనా చూసారా? మీ కళ్ళ ముందు ఉన్నటువంటి ఈ మొక్క పేరు మోనోకార్పస్. ఈ మొక్క ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో విపరీతంగా ఎక్కడ చూసినా కూడా నేషనల్ హైవేస్ పైన కానీ చిన్న పల్లెటూర్లు కూడా విపరీతంగా వ్యాపించింది. ఈ మధ్యకాలంలోనే ప్రభుత్వం ఈ మొక్కని బ్యాన్ చేసి ఈ చెట్లు ఎక్కడున్నా కొట్టివేయాలని చెప్పింది. ఒక్కసారి ఈ మొక్క చూడండి. మొక్క పూర్తిగా కొట్టిన తర్వాత కూడా పోకపోతే తగలబెట్టడం జరిగింది. అయినా కానీ కాలిపోయిన ఈ మొక్కకు మాత్రం చావులేదు. ఒక్కసారి ఆ మొదలు చూడండి, మొత్తం కాలి బూడిదైపోయినా కూడా మళ్ళీ చిగుర్లు వస్తుంది ఈ మొక్క. ఎంత డేంజర్ ఒక్కసారి ఆలోచించండి.